అందరికీ నమస్కారం. Durga HomeTalksకు స్వాగతం. ఈరోజు వీడియోలో మామిడి మొక్కను ఎలా నాటుకోవాలి, మట్టిని ఏ విధంగా కలుపుకోవాలి, మామిడి మొక్కకు తీసుకోవాల్సిన జాగ్రత్తలు ఏమిటి కంప్లీట్గా ఈ వీడియోలో మీతో షేర్ చేసుకుంటున్నాను. ఫస్ట్ టైం మన ఛానల్ను చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి ప్లీజ్. ఈ వీడియో నచ్చితే కనుక లైక్ చేసి షేర్ చేయండి. మామిడి టెంక నుండి మొక్కను ఎలా పెంచుకోవాలో వీడియో మీతో షేర్ చేశాను. ఇప్పుడు ఈ వీడియోలో పెరిగిన మొక్కను వేరే కుండీలోకి ఎలా నాటుకుంటున్నానో చూపిస్తున్నాను. జూన్ జూలైలో మామిడి మొక్కను ఈ విధంగా నాటుకుంటే చీడపీడలు అస్సలు ఆశించవు. మామిడి మొక్కను తెచ్చుకునేటప్పుడు గ్రాఫ్టెడ్ మొక్కను తెచ్చుకోవాలి. ఇది విత్తనం నుండి కూడా వస్తుంది, కానీ విత్తనం పెట్టి అది పెరిగి దానికి పూత పిందె వచ్చేసరికి మూడు నుండి నాలుగు సంవత్సరాలు టైం పడుతుంది. కానీ ఇక్కడ నేను మామిడి టెంక నుండి మొక్కను నాటుకున్నాను. మనకు మామిడి మొక్క నుండి తొందరగా పూత కాయలు రావాలంటే గ్రాఫ్టెడ్ మొక్కను తెచ్చుకోవడం చాలా మేలు. గ్రాఫ్టెడ్ మొక్కను తెచ్చుకున్నట్లయితే తెచ్చుకున్న సంవత్సరం నుండే మనకు పూత పిందె వస్తుంది. మామిడి మొక్క నాటుకున్న తర్వాత చీడాపీడలు అస్సలు రాకుండా మట్టిని ఏ విధంగా కలుపుకున్నానో మీకు చూపిస్తున్నాను. వర్మీ కంపోస్ట్ను నేను ఇంట్లోనే తయారు చేసుకున్నాను. ముందు మట్టి వేసి కొంచెం మన వంటింట్లో వచ్చే కూరగాయ తొక్కలు, పండ్ల తొక్కలు, ఆకుకూరలు వేసి మట్టి వేసి ఒక లేయర్గా వేయాలి. మళ్ళీ వచ్చిన కిచెన్ వేస్ట్ను వేసి మట్టి వేశాను. కొంచెం ఆవు పేడ నీళ్ళు, మజ్జిగ వేశాను. వానపాములు వాటికవే తయారయ్యాయి. కిచెన్ వేస్ట్ను తినేసి వ్యర్థాలను వదిలేస్తాయి. అప్పుడు దీన్ని వర్మీ కంపోస్ట్ అంటాం. ఇసుక కూడా వేసుకుంటున్నాను, ఎందుకంటే నీళ్లు నిలబడుకోకుండా ఎప్పటికప్పుడు కిందికి హోల్లోంచి కారిపోతూ ఉండాలి. వేరు వ్యవస్థ కుళ్ళిపోకుండా ఉంటుంది. ఒక వంతు మట్టి, ఒక వంతు వర్మీ కంపోస్ట్ తీసుకున్నాను. వర్మీ కంపోస్ట్ లేకపోతే బాగా మాగిన పశువుల ఎరువు కూడా తీసుకోవచ్చు. తరువాత ఇసుక తీసుకున్నాను. కొబ్బరి పొట్టు కూడా నేను ఇంట్లో తయారు చేసుకొని తీసుకున్నాను. కోకోపీట్ వాడడం వలన లైట్ వెయిట్గా ఉంటుంది. ఇది వాడడం వలన మట్టి లూజుగా ఉంటుంది. లూజ్ అవ్వడం వలన తొట్టిలో నింపినప్పుడు వేర్లకు లూజుగా ఉండి వేర్లు డెవలప్ అవుతాయి. కోకోపీట్ లేకపోతే ఒకవేళ వరిపట్టు కూడా వాడుకోవచ్చు.
ఇక మట్టి మిశ్రమంలో అతి ముఖ్యమైనది వే వేర్లకు పురుగు రాకుండా వేపపిండిని తప్పనిసరిగా వాడుకోవాలి. ఉంటే ఇలా వేప ఆకులైనా వేసుకోవచ్చు, లేకపోతే అవి పొడి చేసుకొని వాడుకోవచ్చు. నిమటోడ్స్ రాకుండా ఉంటాయి. వేరు పురుగు వీటినన్నిటినీ అరికడుతుంది. ఇలా టబ్బులో మొక్కను నాటేటప్పుడు ఖచ్చితంగా హోల్స్ పెట్టుకోవాలి నీళ్లు వెళ్ళడానికి. హోల్స్ పైన చిన్న చిన్న రాళ్ళు పెట్టాను. తర్వాత ఒక లేయర్ మట్టి వేశాను. ఒక లేయర్ వేప ఆకులు వేశాను. వేయడం వలన ఇందులో నైట్రోజన్, ఫాస్ఫరస్ ఉంటుంది. అడుగు భాగంలో వేస్తున్నాం కాబట్టి వేరు వ్యవస్థ దెబ్బతినకుండా, కుళ్ళిపోకుండా ఉంటుంది. తరువాత అలోవెరా ముక్కలనుగా చేసి ఇలా వేస్తున్నాను. ఇది మంచి బూస్ట్ లాగా పనిచేస్తుంది మొక్కలకు. కలబందను మొక్కలకు లిక్విడ్ రూపంలో కూడా ఇవ్వవచ్చు. కలబంద యాంటీ ఫంగల్గా, యాంటీ బ్యాక్టీరియల్గా, రూటింగ్ హార్మోన్గా ఉపయోగపడుతుంది. ట్రాన్స్ప్లాంట్కి షాక్కి గురి కాకుండా మొక్కలకు ఇది కాపాడుతుంది. అనేక పోషకాలు ఉన్నాయి. వ్యాధి నిరోధక శక్తిని పెంచుతుంది. బలంగా పెరిగేటట్లు చేస్తుంది. చీడపీడలు రాకుండా వేరు వ్యవస్థ బాగుంటుంది. ఇలా మొక్క పెట్టేటప్పుడే ముందుగానే అన్నీ ఇలా కలుపుకుంటే మొక్క చాలా బాగా బలంగా పెరుగుతుంది. తొందరగా పూత పిందె వస్తుంది. బూడిదను కూడా వేయాలి. మన దగ్గర ఉంటే గనక బూడిద వేసుకుంటే చాలా రకాలుగా ఉపయోగపడుతుంది. బూడిదను వేయడం వలన చీడపీడలు రాకుండా చేస్తుంది. ఇందులో పొటాషియం ఎక్కువగా ఉంటుంది. పొటాషియం ఉండడం వలన పూత, పిందెలు బాగా వస్తాయి. ఇంకా ఇది మట్టిలో కలపడం వలన ఫంగల్ ఇన్ఫెక్షన్ రాకుండా చేస్తుంది. బ్యాక్టీరియాను అరికడుతుంది. ఇది వేయడం వలన నత్తలు, శంఖం పురుగులు రాకుండా ఉంటాయి. బూడిదతో పాటు ఇందులో బొగ్గు కూడా వేశాను. బొగ్గు కూడా చాలా రకాలుగా ఉపయోగపడుతుంది. ఫంగల్ ఇన్ఫెక్షన్ రాకుండా చేస్తుంది. బ్యాక్టీరియాను అరికడుతుంది మట్టిలో కలపడం వలన. వర్షము ఆగకుండా పడినప్పుడు ఇంకా నీళ్లను హోల్డ్ చేసే గుణం దీనిలో ఉంటుంది. ఈ మట్టి మిశ్రమంలో వేప ఆకులను ఎండబెట్టి పొడి చేసుకొని కలుపుకుంటున్నాను.
దయచేసి ఈ వీడియోను చివరి వరకు చూడండి ప్లీజ్. మన ఛానల్ని ఫస్ట్ టైం ఎవరైనా చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి ప్లీజ్. ఇప్పుడు వర్షం పడేటప్పుడు నాటుకుంటే మొక్కలు పచ్చగా ఏపుగా పెరుగుతాయి. ఈ టైంలో మనము మొక్కలు నాటుకున్న, విత్తనాలు వేసుకున్న ఇది మంచి టైం. ఇలా మట్టిని బాగా కలుపుకుంటే అన్ని పోషకాలు మొక్కలకు అందుతాయి. ఒకవేళ వేపపిండి దొరకని వేళలో దాల్చిన చెక్క పౌడర్ కూడా వేసుకోవచ్చు. లేకపోతే పసుపును కూడా వాడుకోవచ్చు. పసుపును వాడేటప్పుడు పసుపు కొమ్ములు తీసుకొని దంచుకొని వేసుకుంటే చాలా ఉపయోగం. దాల్చిన చెక్క రూట్స్ను కాపాడుతుంది, వేర్లు కుళ్ళిపోకుండా ఫంగిసైడ్ రాకుండా చేస్తుంది. వేర్లు తొందరగా రావడానికి, డెవలప్ కావడానికి రూటింగ్ హార్మోన్గా పనిచేస్తుంది. ఇప్పుడు మట్టి మిశ్రమము సగం వరకు వేసుకున్నాక రూట్స్ డిస్టర్బ్ కాకుండా ఇలా మొక్కను తీసి నాటుకుంటున్నాను. పెద్ద పెద్ద చెట్లు కదా, మామిడి చెట్టు కూడా మన టెర్రస్ మీద కాస్తాయా, పెద్ద మొక్కలు కదా అని మిద్దె మీద పెంచగలమా అని ఒక డౌట్ ఉంటుంది. కానీ మట్టి మిశ్రమం ఈ విధంగా కలుపుకొని నాటుకుంటే చాలా బాగా వస్తుంది మొక్క. ఇలా రీపాటింగ్ చేసుకున్న తర్వాత మొక్కకి నీళ్లు ఫుల్లుగా ఇవ్వాలి. ఇలా నేను ఈ విధంగా మామిడి మొక్కలను రీపాటింగ్ చేసుకున్నాను. ఈ విధంగా మట్టి మిశ్రమాన్ని కలుపుకున్నాను. ఈ వీడియో మీ అందరికీ ఉపయోగపడాలని కోరుకుంటున్నాను. ఈ వీడియో నచ్చితే కనుక లైక్ చేసి షేర్ చేయండి. మీ ఫ్రెండ్స్ అందరికీ షేర్ చేయండి. మరిన్ని మంచి వీడియోల కోసం Durga HomeTalks ను సబ్స్క్రైబ్ చేసుకోండి ప్లీజ్. మరో మంచి వీడియోతో మీ ముందుకు వస్తాను.